శనీశ్వరుడు రాసుల్లో మందగమనంతో సంచరిస్తూ ఉంటాడు. ఒక్కో రాశిలో రెండున్నర సంవత్సరాల పాటు సంచరిస్తాడు. ఈ రాశుల్లో సంచరించే సమయంలో ఆయన కొన్ని రాశులపై అనుకూల ప్రభావాన్ని, మరికొన్ని రాశులపై వ్యతిరేక ప్రభావాన్ని చూపుతూ ఉంటాడు. అయితే ఈ ఏడాది మార్చి ఇరవై తొమ్మిదిన శనిగ్రహం మీనరాశిలోకి ప్రవేశించాడు. గురువు అధిపతిగా ఉన్న మీనరాశిలో శనీశ్వరుడు సంచరిస్తుండడంతో ఐదు రాశులపై అనుకూలమైన ప్రభావాన్ని చూపబోతున్నాడు. ఈ ఐదు రాశులకు రెండున్నరేళ్ల పాటు పట్టిందల్లా బంగారమే అవుతుంది. మరి ఈ ఐదు రాశులు ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. అనుకూల ప్రభావం చూపే మొదటి రాశి వృషభం. వృషభ రాశి పదకొండవ ఇంట్లో శని సంచారం ఉంటుంది. ఫలితంగా ఆదాయం పెరుగుతుంది. ఉద్యోగ వ్యాపారాల్లో లాభాలుంటాయి. పెద్ద ప్రాజెక్టులను చేపడతారు. రెండవ రాశి కర్కాటకం. ఈ రాశి తొమ్మిదవ ఇంట్లో శని సంచారం ఉంటుంది. ఈ రాశి వారు ఏం పట్టుకున్నా బంగారమే అవుతుంది. విదేశీ అవకాశాలు కూడా ఉన్నాయి. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఇక మూడవ రాశి తులారాశి. ఈ రాశి ఆరవ ఇంట్లో శని సంచారం ఉంటుంది. ఆర్థికంగా స్థిరత్వం పెరుగుతుంది. రుణాల నుంచి విముక్తి పొందుతారు. రెండు వేల ఇరవై ఏడు వరకు శనీశ్వరుడు ఈ ఇంట్లో ఉండడం వలన ఆ సమయం వరకు పెట్టిన పెట్టుబడి ప్రయోజనకరంగా ఉంటుంది. ఆరోగ్యం బాగుంటుంది. వృశ్చిక రాశి ఐదవ ఇంట్లో శని సంచారం ఉంటుంది. వివాహ జీవితం ప్రేమమయంగా ఉంటుంది. పిల్లలు సంతోషాన్నిస్తారు. ఆధ్యాత్మిక యాత్రలు చేస్తారు. ఇక ఐదవ రాశి మకర రాశి. ఈ రాశి మూడవ ఇంట్లో శని సంచారం ఉంటుంది. రెండు వేల ఇరవై ఏడు వరకు ఈ రాశి వారికి ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. సమాజంలో గౌరవం పెరుగుతుంది. కుటుంబ సభ్యుల నుంచి మద్దతు లభిస్తుంది. నూతన పనిని ప్రారంభిస్తారు. ప్రయాణాలు చేయడం ద్వారా లాభం కూడా పొందుతారు.